తప్పకుండా ఈరోజు జాయిన్ అవుతున్న వాళ్లకు ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా రాజకీయంగా కానీ ఇంకే రకంగా కానీ మేము ఈ గ్రామాల్లో కానీ మండలంలో కానీ సంపత్ కుమార్ అనే మీ అన్న మీకు అండగా ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ధైర్యంగా ముందుకోండి. భవిష్యత్తులో ఇంతకుముందు అందరి సమక్షంలోనే చెప్తున్నా, ఇంతకుముందు 10 సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీలో ఉండి ఏమైందో ఏం కాలేదో మీకు తెలుసు. అంతకంటే మంచి రాజకీయ భవిష్యత్తును మాత్రం ఇస్తా, ఏమాత్రం అధైర్యపడకండి అని మాత్రం చెప్తా ఉన్నా. సోదరుడు చెప్పిండు, మా శ్రీధర్ చెప్పే, హనుమంతుడు చెప్పే, మా చారి కూడా చెప్పే అనేక విషయాలు. మొన్నటి ఎన్నికల్లో ఏం జరిగిందో, ఐజ మండలం కనుక నా సొంత మండలం, పక్కనే ఊరు, ఏదో చేద్దామనే ఆలోచనతో హైదరాబాద్ చదువులు మా అన్న చదువులు అన్ని విడిచిపెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చి పనిచేస్తున్న క్రమంలో మీ అందరూ ఆశీర్వదిస్తే నేను ఆ రోజు ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసే అవకాశం వచ్చింది. ఆలోచన చేయమని కోరుతున్నా. ఈ సందర్భంగా నాకు తెలిసి ఐజలో ఉన్నటువంటి 32 గ్రామాల ప్రజలందరూ కూడా ఉంటారు. గ్రామానికి ఇద్దరు ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, 200 మంది ఉండొచ్చు, కానీ ప్రతి గ్రామంలో ఉంటారు కనుక మీకు తెలియాలి కనుక నా మనసులో మాట, కడుపులో ఆవేదనను పంచుకోవడానికి ప్రయత్నం చేస్తా. మీ ద్వారానే ఐజ మండలం అలంపూర్ నియోజక ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతో కొన్ని వాస్తవాలు చెప్తా. ఆ రోజు చిన్న కార్యకర్త కాంగ్రెస్ పార్టీలో ఎదుగుతున్న క్రమంలో బాబా మా ఊరు ప్రకాష్ గౌడ్ ఉన్నారు. నేను చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడే తాండ్రపాడు పోతే ప్రకాష్ గౌడ్ ఇంటికి పోయేది మా నాయన మేమందరం. అటువంటిది కాలక్రమేణా కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదిస్తే మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే 5 సంవత్సరాలు పనిచేసిన, టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే నన్ను ఒక్క అడుగు ముందుకేనియలే, ఒక్క పని చేయనీయలే. ఏం చేసినా నలుగురు పెట్టుకొని ఈరోజు చేసినట్టు ఏం చేసినా కేసులు పెట్టిండ్రు, 17 కేసులు పెట్టిండ్రు 5 సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉంటే. జైలుకు పంపించిన ఒకసారి నా సభ్యత్వాన్ని రద్దు చేసి మెడబట్టి బయటకు తప్పి ఆలోచన చేయండి. ఏ రోజన్నా 5 సంవత్సరాల సంపత్ కుమార్ అనే మీ బిడ్డ ఒక్క తప్పు చేసిండు, లేకపోతే ప్రజా సమస్యలు పట్టించుకోలే, లేదంటే ఇదే మీరు రాముడు చెప్పినట్లు శాసనసభలో కానీ శాసనసభ బయట కానీ మైకు దొరికిందంటే చాలు జనం గురించి మాట్లాడినా, బీదల గురించి మాట్లాడినా, రైతుల గురించి మాట్లాడినా, ఆర్డీఎస్ గురించి మాట్లాడినా, తుమ్మిళ్ళ గురించి మాట్లాడినా, 100 పడకల ఆసుపత్రి గురించి మాట్లాడినా, రోడ్ల గురించి మాట్లాడినా, మన బడుగు బలహీన దళిత వర్గాల గురించి మాట్లాడినా, అలంపూర్ ప్రతిష్టను పెంచినా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అలంపూర్ అంటేనే సంపత్ కుమార్, అలంపూర్ అంటే సంపత్ కుమార్, సంపత్ కుమార్ అంటే అలంపూర్ అన్నట్లుగా పనిచేసిన. 7 రెసిడెన్షియల్ స్కూళ్ళు తెచ్చిన, ఏ నియోజకవర్గంలో రాలే. 100 పడకల ఆసుపత్రి తెచ్చిన, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చిన, పాలిటెక్నిక్ హాస్టల్ తెచ్చిన, వాటికి బిల్డింగ్ కట్టించిన, డిగ్రీ కాలేజ్ తెచ్చిన, దానికి బిల్డింగ్ కట్టించిన. ఇదే ఐఏవై రోడ్ అంటారు, ఎరిగేర నుంచి అలంపూర్ వరకు డబుల్ రోడ్ వేయించిన. ఈ రకంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అయినా అభివృద్ధి అంటే ఈరోజు ఈ నుంచి ఆడిపోతుంటే కనబడే పెద్ద పెద్ద బిల్డింగ్లు, కనబడే స్కూళ్ళు, కనబడే హాస్పిటల్, కనబడే పాలిటెక్నిక్, కనబడే డిగ్రీ కాలేజ్, కనబడే రోడ్డు ఆ రోజు సంపత్ కుమార్ వేసిండు. దాని తర్వాత ఏం జరిగిందో ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈరోజు వేదిక మీద చెప్పినట్లు ర్యాలీలో జనము ఎట్లయితే స్వాగతం పలుకుతారో సంతోషంతో చెయ్యూపి దండం పెట్టి సంపతన్న సంపతన్న అంటారు. 365 రోజులల్లా 360 రోజులు సంపత్ గొప్పోడు అన్నారు. 360 రోజులు సంపత్ కుమార్ గర్వకారణం అలంపూర్ అన్నారు. 360 రోజులు టైగర్ అన్నారు. 360 రోజులు మంచోడు అన్నాడు. 360 రోజులు ఇదే రాముడు చెప్పినట్లు ముఖం మీద ఉన్నట్లు సూటిగా మాట్లాడతారు, కడుపులో పెట్టుకోరు, ప్రేమగా ఉంటారు, కానీ ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు. 360 రోజులు మాట్లాడతారు. కానీ లాస్ట్ 5 రోజులు మాత్రం కుట్రలకు బలవుతారు, కుతంత్రాలకు బలవుతారు. కులాల పేరు మీద, మతాల పేరు మీద, వర్గాల పేరు మీద నియంతలు, శాడిస్టులు, ప్రజలు కాదు వాళ్లకు, పార్టీలు కాదు వాళ్లకు, వాళ్ళ ఆధిపత్యం కొరకు ఆ రోజు ఒక కుట్రపూరిత మాయ చేస్తే అందరం ఓట్లేసినాం. ఓట్లేసిన 15 రోజులకే మళ్ళా వరవర వరవర తప్పు చేస్తుంది కదా, తప్పు చేస్తుంది కదా, అట్లా అయ్యేది లేకుండే. ప్రతిసారి అట్లే అనుకుంటారు. 360 రోజులు మంచిగా ఉంటది, ఏమైతుందో ఏం మాయ జరుగుతుందో 5 రోజులలో మాత్రం వాళ్ళు వేసే సుడిగుండంలా, ఆ కుట్ర వల్ల, ఆ కుతంత్రాల వల్ల, కులం పేరు మీద, మతం పేరు మీద ఇంకేదో వేసి బీసీలను ఇట్లా రెచ్చగొట్టి, రెడ్డిలకు ఇట్లా చెప్పి, ఎస్సీలకు ఇట్లా అని విభజించి ఆధిపత్యానికి వచ్చింది. ఏం జరిగిందో ఆలోచన ఏమని కోరుతా ఉన్నా. ఇప్పుడు ఎలక్షన్ లేదు, రేపు రాబోయే ఎలక్షన్ లో కూడా నాది కాదు పెళ్లి, నేనేం నిలవడం లేదు, నేనేం అయ్యేది లేదు. ఇలా ఉన్న అనేక మంది కార్యకర్తల భవిష్యత్తు కొరకు వచ్చిన నేను, మీ భవిష్యత్తు కొరకు వచ్చిన.
ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వచ్చిన మిమ్మల్ని సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్లుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీ ద్వారానే గ్రామాల్లో ప్రజా సేవ జరగాలి, అభివృద్ధి జరగాలి, మిమ్మల్ని రాజకీయంగా ఎదగనీయాలి, నా ఐజ మండలిని అభివృద్ధి చేసుకోవాలని వచ్చిన ఆలోచన. 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎక్కడైనా ఏదైనా ఈ ప్రాంతానికి కానీ మీకు కానీ ఇబ్బంది వాళ్ళు ఏమీ చేయలేదు. ఆ 5 రోజుల మాయలో పడి ఈరోజు సంపత్ కుమార్ మీ ముందు మాజీ శాసనసభ్యుడిగా నిలబడ్డాడు, మాజీగా నిలబడ్డాడు. ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. పోనీ అయిపోయింది, వచ్చిన వాళ్ళు ఏం చేసారు ఒక్కటి చెప్పమని అడుగుతా ఉన్నా. ఈ నుంచి అటు వరకు పోతే ఎడిగేరు నుంచి అలంపూర్ వరకు ఇవతల 3 మండలాలు, అవతల 4 మండలాలు, ఒక్కటి పెద్దది చేసిండ్రు అని చెప్పమనండి. తుమ్మిలో చేసినామని చెప్తారు. ఆర్డీఎస్ సిద్ధరామరెడ్డి ఉన్నాడు. తుమ్మిలో ఎవరు చేసిండ్రు? సంపత్ కుమార్ సింధనూరులా 10,000 మందితో ధర్నా చేస్తే వచ్చింది తుమ్మిలో, మీరే సాక్ష్యం. ఆ రోజు ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే ఉండి మెడ నుంచి తుమ్మిలో తెచ్చినాం. అదే 5 సంవత్సరాల నా పదవి కాలం అయిపోయే లోపల టెంకాయ కొట్టి ఓపెనింగ్ వస్తే నన్ను బట్టలు కూడా వేసుకోనియకుండా బెడ్రూమ్ లా తలుపులు వలగట్టి హౌస్ అరెస్ట్ చేసి రూమ్ లో బంధించి ముఖ్యమంత్రి ఓపెనింగ్ చేసిండు. నేను ఎమ్మెల్యేనప్పుడు. అటువంటి దుర్మార్గ పరిస్థితులను కూడా ఎదుర్కొని మొన్న కూడా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అందుకని అడుగుతా ఉన్నా, చిన్న పరిస్థితుల్లో చిన్న స్థాయిలో ఒక అర్జనవాడల అలా ఊరు అవతల ప్రకాష్ గౌడ్ మిగతా ఇల్లుంటే మాది లాస్ట్ లో అవతలు ఉంటుంది. అర్జనవాడలో పుట్టి పెరిగి పెద్దగా చదువుకొని దేవుని దయ వల్ల అనేక మంది ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీ వల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చిన పనిచేస్తూ పోతున్న క్రమంలో ఇప్పుడైతే నాకేం ఎలక్షన్ లేదు, ఏం లేదు. కానీ మీరు రేపు అభివృద్ధి చేసుకోవడానికి ఇంకా 3 ఏళ్ల సమయం ఉంది. మన ప్రాంతం కానీ, మండలం కానీ, నియోజకవర్గం కానీ.
భోజనం ఆపేయండి, భోజనం ఆపేయండి.
మిత్రులారా, ఈరోజు జాయిన్ అయిన వాళ్ళు, ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళు నరసింహారెడ్డి కనబడుతున్నారు, తిప్పలు కనబడుతున్నారు, సింధనూరు చాలా మంది అందరు జాయిన్ అయ్యారు. వాళ్ళు కూడా రేపు ఇంకెవరు జాయిన్ అవుతారో, ఎక్కడ ఎవరు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి అభివృద్ధి చేసుకుందామని వచ్చిన కాదనేది లేదు, లేదనేది లేదు, పెద్ద మనసుతో అందరినీ తీసుకుందాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం ఇంకా 3 సంవత్సరాలు ఉంది. రామునికి చెప్తా ఉన్నా, రామంతో పాటు జాయిన్ అయ్యే వాళ్ళకి చెప్తా ఉన్నా, పెద్ద మనిషి హనుమంతకు కూడా చెప్తా ఉన్నా, ధైర్యంగా మండలంలో ఎక్కడ ఎప్పుడు ఏం చెప్పిండు పెద్ద మనిషి, ఆలోచన చేయండి. ఐజ నుంచి మేరుకుందా పులికల్లు రాజపురం రోడ్డు పెద్ద మనిషి నీకు తెలియాలి, ఈడున్న వాళ్ళకి చాలా మంది తెలియాలి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు శాంక్షన్ చేపించిన రోడ్ అది. నేను దిగిపోయినా ఏమైంది? ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. మళ్ళీ ఈ రోజు మా పార్టీ అధికారంలోకి వస్తే కూడా ఇప్పుడు మళ్ళా అదే రోడ్డు గురించి అడిగే పరిస్థితి ఉంది. ఆలోచన ఏమని కోరుతా ఉన్నా, ఓట్లేస్తున్నాయి, ఎక్కిస్తున్నాయి, ఒక్క రోజు వచ్చి ఏమాయే, ఆర్టీఎస్ నీళ్ళేమాయే, రోడ్డేమాయే, బీదోని పరిస్థితి ఏమా అని ఎవరు అడిగే పరిస్థితి లేదు. ఎలక్షన్లకు మాత్రం వచ్చి మాయ మాటలు చెప్పి అధికారంలో కూర్చొని ఊర్లో లేదో జనం కొరకు రోడ్డు అడిగేటోడు, నీళ్ళు అడిగేటోడు, బీదోళ్ళకు సాయం అడిగేటోడు, ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లా కాకుండా మీరు ఒక ఆ రోడే కాదు, మీరు చెప్పినట్టు చిన్నంపల్లి నుంచి లింకే కాదు, ఈ రోజు ఆ రెండే చెప్తున్నారు. ఓన్లీ మేరుకుంద పులికల్లు రాజపురం రోడ్డు లేదంటే చిన్నంపల్లి, ఆ రెండు చేసినా కూడా సమస్యలు అయిపోతాయి, అందరి తలరాతలు మారుతాయి, మన ఐజ మండలం నిగనిగలాడుతుంది అనుకునికే లేదు. ఎక్కడికప్పుడే ఏదో ఒక సమస్య వస్తుంటది, వాటిని పరిష్కరిస్తూ పోతూనే ఉండాలి. ఆ రకంగా పరిష్కరించుకుంటూ పోదాం. సమిష్టిగా అందరూ కలిసి పనిచేయండి, ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, కాంగ్రెస్ డైరెక్ట్ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనే వాడికే పని జరుగుతుంది. ఎమ్మెల్యే, ఎంఆర్ఓ ఉండని, ఎండిఓ ఉండని, పోలీస్ స్టేషన్ ఉండని, ఇది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. రేవంత్ రెడ్డి మనుషులుగా గుర్తింపబడిన మీ అందరికీ రెడ్ కార్పెట్ వేసి పని చేయాలి. ఏ అధికారి అయినా, ఏ ఆఫీసర్ అయినా, అది ప్రభుత్వం చెప్పింది. అధికారికంగా చెప్తున్నా, అధికార పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అధికారులు కానీ వ్యవస్థ కానీ నడుచుకోవాల్సిన ధర్మం ఎవరి మీదనే ఉంటది. ఆ ధర్మం ప్రకారం మీ మీ గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పరిష్కారానికి ఏ కార్యాలయానికి పోయినా ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత సంపత్ కుమార్ గా మీ తమ్ముంది, మీ అన్నది, ఏ ఇబ్బంది పడకండి అని చెప్తూ ఈ అనేక చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా పరిష్కరించుకుంటూ పోదాం. ఏం అధైర్యపడకండి. కాంగ్రెస్ అనేటోడు కాలర్ ఎగరేసి రొమ్మిర్చుకొని తిరగండి. మేము రేవంత్ రెడ్డి మనుషులం, మేము ఈ గ్రామాన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పండి, తీసుకురండి, అభివృద్ధి చేసుకుందాం. రేపు రాబోయే ఎన్నికల్లో పెద్ద మనిషి చెప్పినట్లు 16కు 16 ఎంపీటీసీలు జడ్పీటీసీ గెలిస్తేనే ఐజ మండలంలో మీరు, నేను, పాత కొత్త కాంగ్రెస్ అన్నదంతా ఇప్పుడు పెద్ద కుటుంబంగా మారింది కనుక మనందరికీ గౌరవ మర్యాద ఉంటది. నాకు కూడా ఆ రోజు ఎన్నికల్లో ఓడిపోయినా కనుక, ఇంతకుముందు చారి మాట్లాడుతూ చెప్పే ఎన్నికల్లో ఓడిపోయినా కనుక అనేక సమస్యల పరిష్కారం కొరకు అధికారుల దగ్గరకు, మంత్రుల దగ్గరకు పోయి అడగాలంటే నాకు కూడా నామోషిగా ఉంది. ఓడిపోయి పోయి ఏ ముఖం పెట్టుకొని అడగాలి?
ఏ రోడ్డు అడగాలి, ఏ నిధులు అడగాలి, రాముడు ఏదైనా చెప్తే పోవాలంటే నాకు కూడా ముఖం ఉండాలి. ఓడిపోయినా నేను ఎట్లా ముఖం పెట్టుకొని పోవాలి? అదే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బరాబర్ 16కు 16 ఎంపీటీసీలు జడ్పీటీసీ గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీకి అండగా నా నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించారు అని చెప్పి ధైర్యంగా నేను పోయి ఏ పనన్నా చేసుకోవడానికి నాకు ముఖం ఉంటది, నాకు అర్హత ఉంటది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరూ కూడా కలిసి రండి. అనేక కార్యక్రమాలతో తప్పకుండా ఐజ మండలాన్ని తీర్చిదిద్ది ఒక అభివృద్ధి చెందిన మండలంగా తీర్చిదిద్దుకుందాం. అందరం కలిసి అలంపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మరొకసారి నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న అందరూ కూడా భగవంతుడు నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు అందించాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారా మీరు ఇంకా సేవ చేసే అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.